జూన్ 21 యోగా డే సందర్భంగా స్థానిక ఎంపీడీఓ ఆఫీసులో కట్టరాజ్ కుమార్ యోగా ట్రైనర్ ఆధ్వర్యంలో యోగా శిక్షణ తరగతులు నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ జూన్ 21 యోగా డే సందర్భంగా గూడూరులో 10,000 మందితో యోగాసనాలు జరిపించాలని సంకల్పంతో సబ్ కలెక్టర్, కమిషనర్ ఇక్కడ యోగా శిక్షణ నిర్వహిస్తున్న ట్రైనర్స్కి అన్ని వసతులు ఏర్పాటు చేశారని తెలియజేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో 2 కోట్ల మంది యోగా డే నిర్వహిస్తున్నారు అని గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డ్ అని తెలియజేశారు.
వీడియో మీకు చాలా సులభంగా ఉంటుంది. సో ఇంకా మీకు ఎవరైనా పీఈటీస్ లోకల్గా ఉన్న వాళ్ళు ఇంకా మీకు అది ఈజీ అవుతుంది. మీరు ఒక కాబట్టి అది కూడా మీరు ప్లాన్ చేసుకోండి. మీకు ఎక్కడ కావాలంటే అక్కడ అవకాశం. ఓకేనా? Okay, thank you. Hare Krishna. అనేది కొంచెం తెలుసుకోవచ్చు. లేదా మీకు ఏదైనా డౌట్ ఉంటే దానికి సంబంధించిన నన్ను అడిగితే నేను చేసేస్తాను. చాలా సులభంగా ఉంది, మీరు చాలా సులభంగా నేర్చుకోవచ్చు. సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా ఆ గ్రూప్కి సంబంధించి ఏదైనా మీరు మాట్లాడాలంటే నాకు ఫోన్ చేయండి. నేను మీకు దానికి సంబంధించిన ఏం డీటెయిల్స్ అయినా చెప్తాను. లేదా మీరు ఒకవేళ ప్రాక్టీస్ సరే ఒక పని చేయండి, ఎవరో ఒకరు ఇనిషియేట్ తీసుకొని ఇక్కడ ఉన్న వాళ్ళతో గ్రూప్ చేయండి. నేను వాట్సాప్లో పెట్టేస్తాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే నన్ను అడగండి, నో ప్రాబ్లం. అంటే ఇది ఒక మంచి పరిణామం చెప్పొచ్చు. ఎందుకంటే ఫార్మాలిటీగా 21 మాత్రమే కాకుండా ఒక 20 డేస్ చేయడానికి ఒక అవకాశం కల్పించారు, రన్ చేస్తున్నారు. సో మేము యోగా డే స్టార్ట్ అయినప్పటి నుంచి, యోగా డే స్టార్ట్ అయినప్పటి నుంచి అంటే 2015 నుంచి మేము కంటిన్యూస్గా ఈ ఇంటర్నేషనల్ యోగా డే ఇక్కడ కండక్ట్ చేస్తున్నాం. స్టార్టింగ్లో చేసాం. నమస్తే, నా పేరు రాజ్ కుమార్. నేను మురళీకృష్ణ ఆధ్యాత్మిక యోగా కేంద్రం నుంచి Rajas Yoga Gym Centre last 25 years నుంచి రన్ చేస్తున్నాము. మేము ప్రతి సంవత్సరం international 21st June 21st international yoga డేని సెలబ్రేషన్ చేస్తున్నాం గూడూరులో. అదేవిధంగా ఈసారి మన నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ ఆధ్వర్యంలో దీన్ని ఒక గిన్నీస్ వరల్డ్ రికార్డ్ విన్ చేయాలని, ఒక 2 కోట్ల మందితో ఈ జనాభా అందరినీ కలిపి యోగాభ్యాసం చేయించాలని ఒక గొప్ప కార్యక్రమం లాగా దీన్ని తీసుకురావాలని, ప్రెస్టీజియస్గా చేయాలని ప్లాన్ చేశారు. దానివల్ల ఇక్కడ మేము కలెక్టర్ ఆఫీస్కి, అదేవిధంగా ఎంపీఓడి ఆఫీస్కి, ఇక్కడికి మేము వచ్చి మా తరపున, మా సంస్థ తరపున మేము ఒక 7 మెంబర్స్ని అసిస్టెంట్ యోగా మాస్టర్స్ని తీసుకొచ్చాము, తయారు చేశాము. వాళ్ళలో వెంకటేష్, దౌలత్, షహీనా అండ్ నవీన్ అండ్ ద్వారికేష్ అండ్ ఫసియా, హాసిని వీళ్ళందరినీ తీసుకొచ్చాము. వీళ్ళ ద్వారా మేము సుమారుగా ఒక్కొక్కరు 200 మందికి మిగతా డివిజన్స్లో ఉన్న వాళ్ళందరికీ ప్రోటోకాల్ యోగా నేర్పిస్తాము. ఆ ప్రోటోకాల్ యోగా నేర్చుకుని వాళ్ళు ఇంకా మళ్ళీ 200 మందికి నేర్పించాలి. ఈ విధంగా ఒక ప్రెస్టీజియస్గా గూడూరులో 10,000 మందితో యోగాభ్యాసాన్ని జరపాలని సత్సంకల్పంతో జూన్ 21 కార్యక్రమం చాలా నిర్విఘ్నంగా జరగడానికి పకడ్బందీగా మన సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా మన కమిషనర్ గారు వీళ్ళందరూ చాలా చాలా బాగా మంచి ఫెసిలిటీస్ ఇక్కడ ఏర్పాటు చేసి వీళ్ళకి వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు చేసి చాలా చక్కగా ఏర్పాటు చేశారు. దీని ద్వారా మేము యోగాభ్యాసాన్ని ఎక్కువ మందికి పంచడానికి, ఎక్కువ మంది చేయడానికి అవకాశం తెలుస్తుందని చెప్పి భావిస్తూ చాలా సంతోషంగా ఆనందంగా ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభిస్తున్నాము. Thank you అందరికీ.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.